ఓకే.
అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న. నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న యాడున్నావు, ఏంది కథ కార్ఖానం? వెనకేదో హోటల్ పడుతుంది, హోటల్ రేష్మా అనుకుంటారా? నెల్లూరులో హోటల్ రేష్మా కాడికి మన సబ్స్క్రైబరు అన్న మంచిగా బిర్యానీ తినిపించిండు, హ్యాపీగా తిన్నాం. బట్ పోతే ఫస్ట్ అయితే బిర్యానీ తినిపించిండు, తర్వాత అన్న కార్ అయితే హ్యాపీగా తీసుకున్నారు. మనం చెప్పినాక సూర్యాపేట నుండి ఆంధ్రాకి మూడు వందల అరవై కిలోమీటర్లు నెల్లూరుకు వచ్చినాం. నమస్తే నమస్తే అమ్మ, ఎక్కడ పోయినా నిల్చుకుంటారు మా సబ్స్క్రైబర్స్, మా ఫ్యాన్స్ అంటుంటారు. ఓకే, ఇప్పుడు యాక్చువల్ అయితే కావలికి రావాలన్న, అన్న చిత్తూరు నుంచి వస్తుండు. అన్న ఇక వచ్చే టైం పడుతుంది వన్ అవర్ అంటే మీరు నేనే వస్తా అన్న, నువ్వు వద్దు అని చెప్పి అన్నని మళ్ళీ నేను వచ్చి నెల్లూరులో రిసీవ్ చేసుకొని మంచిగా అన్న బిర్యానీ తినిపించిండు, హ్యాపీగా బండి హ్యాండ్ ఓవర్ చేసుకుండు. ఆంధ్ర చిత్తూరు, చిత్తూరు అవతల ఇంకా వంద కిలోమీటర్లు అయినా మన ఛానల్ డైలీ ఫాలో అవుతాడు, మన ఛానల్ చూస్తాడు. ఆయనకు driving purpose car, first learning purpose car కావాలి అన్న, మన ఛానల్లో మీరు కారు కావాలని అరవై వేలు అనేది నాకు ఆరు రోజుల కింద కొట్టిండు. మనమే నమ్మకంతో అరవై వేలు కొట్టిండు. డైరెక్ట్ బండి తీసుకొచ్చి అన్న గొప్ప చెప్పిన ఒకటే బండి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఆంధ్రాలో మన కార్లు ఏదున్నా పెట్టండి, మీకు ఏ కార్ అయినా సైఫ్ అన్న నేను వస్తా, మీకు నా చేతిలో ఇస్తా, నా దగ్గర ఉంటే నేను తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. ఎందుకంటే మనమే నమ్మకంతో అన్న అరవై వేలు కొట్టిండు ఇవాళ. Thank you so much అన్న. అరవై వేలు కానీ అటువంటి ఎవ్వరు పెట్టుకోకండి, ఎవరు కొట్టకండి. ఇవాళ రేపు రోజులు బాగాలే, అందరు దొంగనా కొడుతున్నారు. పైసలు కొట్టుకున్న తర్వాత మోసం చేస్తారు. మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా ఎంతో కష్టపడి రూపాయి సంపాదించుకొని ఏదో కారులో తిరగాలనుకుంటారు. మనం ఆ డైలాగ్ కొడుతున్నాం చేస్తున్నాం అని మీరు నా మీద అన్న నమ్మకంలో కొట్టిండు, కానీ మీరు ఎవ్వరు కూడా ఎవరు కొట్టకండి అన్న, దండం పెట్టి చెప్తున్నా. ఎటువంటి పేమెంట్స్ ఎవరు చేయకండి. ఎందుకంటే అందరు నా లెక్క ఉంటారని కాదు, మనం ఏదో ఆంధ్రాకు వచ్చినాం, నెల్లూరుకు వచ్చినాం, నెల్లూరు చూసే అదృష్టం అనేది నాకు కలిగింది ఈరోజు. మొన్న కర్నూలు పైన కొండారెడ్డిపూడి చూసిన, ఈరోజు నెల్లూరులో హోటల్ రేష్మా అంట, మంచిగా బిర్యానీ తిప్పించిన అన్న, ఏదో ఫ్రై పెట్టిరు, చికెన్ ఫ్రై, మొత్తం చాలా ఐటమ్స్ ఇచ్చారు, మస్తు హ్యాపీ. అందుకే నేను హోటల్ రేష్మా ముందే వీడియో చేస్తున్నా. ఏదేమైనా చాలా హ్యాపీగా ఉంది. మనం అన్నకైతే బండి డెలివరీ ఇస్తున్నాం, అరవై ఎనిమిది వేలకి ఇచ్చేస్తున్నాం. అయితే ఈ కార్ అయితే ఆర్సీ అయితే మనం ఇయ్యలే, పేపర్స్ డాక్యుమెంట్స్ మొత్తం మనదే ఇచ్చే ఖరారు. ఈ టైం నుంచి ఈ రోజు ఇవాళ డేట్ ఎంతన్నా పన్నెండు పదమూడు ట్వెల్వ్ పన్నెండో తారీఖు మే నెల సాయంత్రం ఆరు గంటల నుండి ఏదున్నా అన్నది బాధ, అంతకుముందు ఏదున్నా నా యొక్క బాధ. అన్నకు నేను డాక్యుమెంట్స్ ఇవ్వలే, అయినా కూడా నా మీద నమ్మకం, ఆయనకు జిరాక్స్ ఇస్తున్నా. అన్న ఏంటంటే లెర్నర్ పర్పస్, డ్రైవింగ్ నేర్చుకొని తర్వాత సైప్ అన్న నీకే ఇస్తేనే నువ్వే ఏదైనా చేయడు. సరే మిడిల్ క్లాస్ వాళ్ళు తిప్పియాలి, తిరగాలి, చేయాలి, నేను వస్తా, ఎంత దూరమైనా వస్తా. ఏదేమైనా చాలాసేపు మాట్లాడినా హోటల్ రేష్మా బిర్యానీ అయితే మంచిగా నచ్చింది, హ్యాపీగా తిన్నా. ఓ.
ఓకే, ఉంటా. Right, best of luck, thank you so much. ఒక ఫోటో కొట్టరా.